హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. ఇప్పుడు ఆల్ ఇన్ వన్ పచ్చడి అనమాట, టమాటా పచ్చడి చేస్తున్నాను. ఎప్పుడు మనం చేసుకునేదే, కానీ ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేద్దాం అనుకున్నా. అన్నిట్లోకి టేస్టీగా ఉండేలాగా. ఇప్పుడు చలికాలం వస్తుంది, వర్షాకాలము, ఇది లేకుంటే మనకు వర్కింగ్ ఉమెన్స్కి రైట్ హ్యాండ్ లేనట్టే. ఒక టమాటా పచ్చడి ఇంట్లో ఉందనుకో, చపాతీలోకి, ఇడ్లీలోకి, దోశలోకి, వేడివేడి అన్నంలోకి, బాక్స్లోకి అన్నిటికీ ఉపయోగపడుతుంది కదా టమాటా పచ్చడి. ఇప్పుడు ఎలా చేస్తాను, ఎలాంటి టమాటాలు వాడుకోవాలనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టాను. టమాటాలు ఎలా తీసుకోవాలంటే ఇదిగో ఈ విధంగా ఉండాలి, గట్టిగా, చక్కగా, తాజాగా, ఫ్రెష్గా ఉండాలి. బండి మీద అమ్ముతారు కదా, ఆ టమాటాలు అస్సలు పచ్చడి కంటే పనికే పనికిరావు. అప్పటికప్పుడు వాడేసుకోవాలి. బండి మీద తెచ్చామనుకోండి టమాటాలు, ఆ రోజు వరకే ఉపయోగపడతాయి, నెక్స్ట్ డేకే బూజు వచ్చేస్తాయి. సో టమాటాలు ఇలాగా మనకు ఎన్నుకునే దాంట్లో పచ్చడి టేస్ట్ కూడా ఉంటుంది. సూపర్ ఉన్నాయి కదా టమాటాలు. ఇవి ముక్కాలు కేజీ దాకా ఉంటాయి టమాటాలు. శుభ్రంగా కడిగేసాను ముందుగానే. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టాను. పచ్చడి ఎలా చేస్తాను అనేది చూద్దరు. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్ కుదురుతుంది టమాటా పచ్చడి. ప్రతిసారి అంతే, ఒకే టేస్ట్ రాదు, రకరకాల టేస్ట్తో వస్తుంది మనం చేసేటప్పుడు. కొంచెం ఆయిల్ వేసాను. ఈసారి పచ్చట్లో ఇంగువ కూడా వేస్తున్నా, ఎల్జీ ఇంగువ. ఇది నేను నెల్లూరులో తీసుకొచ్చాను అనమాట. అక్కడే దొరుకుతుంది ఎందుకనే కానీ, మా అమ్మ అన్నిట్లో వాడేది. హైదరాబాద్లో నేను డీమార్ట్లో కూడా చూసాను, కానీ నాకైతే ఎక్కడ అవైలబుల్ లేదు. సో అందుకే నేను అక్కడి నుంచి తెచ్చుకున్నా, ఊరు నుంచి. ఇవి తీసేయాలి కంపల్సరీ. తీసేసి మనకు ఒక్కొక్క ముక్క ఇలాగా వేసేసుకోవాలి. టమాటాలు చాలా అంటే చాలా తాజాగా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. నేను చెప్పాను మా వారికి, టమాటా పచ్చడి పెట్టాలండి, టమాటాలు ఎలా ఉండాలంటే గట్టిగా ఉండాలి, దోరగా ఉండాలని చెప్పి పంపించాను. అలాగే నాకు నచ్చినట్టుగానే తీసుకొచ్చారు టమాటాలు. చాలా రోజులైంది టమాటా పచ్చడి పెడదాం అనుకుంటే అట్లనే పోతా ఉంది. డ్యూటీ చేసేంత వరకు అలసిపోతాను, చేయాలంటేనేమో ఎవరు చేసి పెట్టే వాళ్ళు లేరు, నేనే చేసుకోవాలి. అమ్మ ఉంటే అమ్మ చేసి పెడుతుంది, అమ్మ లేదు కదా, అందుకని నేనే చేసుకోవాలి. సో టమాటాలన్నీ కూడా ఇలాగా కోసేసుకోవాలి.
శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్నాను కాబట్టి. సో ఇలా ఉన్నాయి కదా, ఇంక ఇది ఇక్కడ పక్కన పెట్టేస్తాం. ఇంకా దీంట్లో కల్లుప్పు, ఉప్పు రుచికి తగినంత వేసుకోవాలి. టమాటాలు మగ్గడానికి అయితే కొంచెం వేస్తున్నాను నేను. టమాటాలకి ఉప్పు, పసుపు కూడా వేసేస్తాను. పసుపు పసుపు చింతపండు కూడా కడిగి పెట్టాను, ఇది కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. ఎందుకంటే టమాటాలతో పాటు శుభ్రంగా మగ్గిపోతుంది. వేసేస్తాను. ఈ కల్లుప్పు కరిగిన తర్వాత, కరుగుతుంది నిదానంగా. కరిగినప్పుడు మనకు టమాటాలు చక్కగా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. ఇలా చక్కగా టమాటాలన్నీ కూడా కలుపుకోవాలి. ఎప్పుడు చేసే పచ్చడి అని అనుకోకండి, నేను లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మిక్సీలో ఏమేమి వేసి పడతాను, మళ్ళీ పచ్చడి టేస్టీగా రావాలంటే ఎలా తయారు చేస్తాను అనేది చూస్తూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ టమాటా చింతపండు మొత్తం గుజ్జులాగా అవ్వాలి. ఈ ఉప్పుతోనే అయిపోతుంది. కొంచెం ఆయిల్ కూడా వేసాను కదా, ఉప్పుతోనే అయిపోతుంది. పచ్చడి పెడుతున్నానంటే ముందే అన్నం పెట్టేసుకుంటా వేడివేడిగా, ఎందుకంటే పచ్చడి అవ్వగానే అన్నం తినచ్చు వేడివేడిగానే. ఇలా ఒక పది నిమిషాల వరకు మనము క్లోజ్ చేసుకోవాలి మూత పెట్టి. చూడండి వాటర్ ఎలా వచ్చాయో మూత పెట్టంగానే చక్కగా ఈ వాటర్తోనే మనకు చింతపండు టమాటాలు గుజ్జులాగా మగ్గిపోతాయి అన్నమాట.
చూడండి గుజ్జు ఎలా వచ్చిందో చూసారు కదా. ఇలా ఉంటే మనకు కొంచెం కొంచెం లూజుగా ఇలా జ్యూస్ ఉంటే స్టవ్ ఆపేసుకోవాలి. టమాటాలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఇది చల్లారనివ్వాలి బాగా. చల్లారిన తర్వాత వేడంతా కూడా అప్పుడు మనం కారము ఏమేమి వేసి మిక్సీ పడతాననేది చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఇంగు వేయించుకోవాలి. పక్కన పెట్టేస్తున్నా. ఈ చిన్ని బాండి పెట్టుకొని గరిటెలేండి, చిన్న గరిటె అది. మధ్యలో నేను చూపిస్తాను చూడండి. కుండలో కుండలో కర్రీ చేస్తున్నాను, చిక్కుడుకాయ టమాటా. ఇంట్లో ఉంటే ఎక్కువ కుండల్లోనే చేస్తూ ఉంటా, ఆరోగ్యానికి మంచిదని. సో మీరు కూడా కుండల్లో చేసుకోండి. ఇప్పుడు ఇంగువ అయితే మనం వేయించాలి కాబట్టి కొంచెం ఆయిల్ వేస్తాను, కొద్దిగానే ఇంగువ వేగడానికి. ఎల్జీ ఇంగువ ఇది. ఈ ఇంగువ ఎందుకు వేస్తున్నానంటే మనకి జలుబు దగ్గు అట్లాంటివి ఏమి రాకుండా, చలికాలం కదా వచ్చేది, ఇలా మనకు ప్యాక్ చేసి ఉంటారు ఇంగువ. ఒక చిన్న ముక్క వేసుకుంటా నేను. ఈ ముక్క అయితే నాకు పచ్చట్లకు సరిపోతుంది కాబట్టి ఇది నూనెలో వేయించుకోవాలి చక్కగా. ఇది మళ్ళీ ఇట్లా క్లోజ్ చేసేసి దీంట్లోనే పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఒక జాడీలో పెట్టి మూత పెడుతున్నాను నేను దీన్ని. ఎల్జీ ఇంగువ చక్కగా వేయించుకోవాలి నూనెలో. వేయించుకొని ఈ రోట్లో, చిన్న రోట్లో దంచేసుకుంటాను. చాలా బాగుంటుంది పచ్చడి, గుమా గుమాలాడిపోతుంది, టేస్ట్ కూడా చక్కగా. ఇలా ఆ కలర్ ఉన్న నల్లగా ఉన్న ఇంగు వల్ల వేయించే వరకు మనకి ఎలా వచ్చిందో చూడండి. ఇంకా లోపల పచ్చి ఉంటుంది కాబట్టి ఇంకా వేగనివ్వాలి.
సో ఇంగువ వేగిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేస్తాను. ఇది కూడా చల్లారాలి. ఇప్పుడు ఇంగువ ఇట్లా పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు మనకి ఒక బాండి అయితే పెట్టేశాను. ఎందుకంటే ఇప్పుడు తాలింపు వేసుకోవాలి కదా, తాలింపు కూడా చల్లారాలన్నమాట. ఎలా తాలింపు వేస్తాననేది చూడండి. అయిందా? ఇవి పచ్చట్లోకి వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టేశాను. ఎందుకు కదులుతుంది? సో ఇప్పుడు ఇది నువ్వుల నూనె, నువ్వుల నూనె వేస్తున్న పచ్చడికి చాలా బాగుంటుంది రుచిగా. కొంచెం నువ్వుల నూనె, కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నా. అంటే అది కొంచెమే ఉంది కాబట్టి ఇంకొంచెం ఆయిల్ పడుతుంది పచ్చడిలో. సో ఇది కొంచెం వేస్తున్నా, సరిపోతుందండి. పక్కన పెట్టేస్తున్నా. పడిపోతుంది స్టాండ్.
నూనె అయితే కొంచెం హీట్ ఎక్కాలి బాగా. బాగా కాగిన తర్వాత వేసుకుందాం. చూడండి, వెల్లుల్లిపాయలు ఇన్ని కావాలండి, పచ్చడి రుచిగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా వెల్లుల్లిపాయలు ఎక్కువ ఈ కాలంలో తింటే మనకి. ఏది కూడా మనకి నిలవ పచ్చడి కాబట్టి తడి లేకుండా చూసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది మనకు పచ్చడి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే ఉండదండి నేను చెప్పిన విధంగా చేసుకుంటే. ఇంగువ తాలింపు అయితే ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకోవాలి మనము. కొంచెం ఆవాలు ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. నువ్వుల నూనె కదా, కొంచెం పొంగొస్తుంది ఆయిల్. కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఇంగువ ఇలా చిత్తకొట్టాను కదా, దీంట్లోనే కొంచెం వెల్లుల్లి దంచేస్తాను. ఎందుకంటే తాలింపు అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది మనకు. అందుకే పచ్చడి అనేది టమాటా పచ్చడే కదా అని అనుకోకండి, మనం పెట్టే విధానంలో రుచిగా వస్తుంది అన్నమాట. పచ్చడితోనే తిందామా అన్నట్టుగా మనము పచ్చడి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక ఎండుమిరపకాయ. ఇప్పుడు ఈ ఇంగువ చిన్నులపాయ అంతా కూడా మనము పచ్చట్లో వేసేసుకోవాలి.
సర్వాధికారాలు ఉన్నాయి. అందుకే
పచ్చట్లో కాదు, తాలింపులో.
మీ డబ్బు
పచ్చడి అనేది వస్తూ ఉంది.
బహుశా మీకు సరిపోతుందో
తాలింపు దినుసులు వేగాయి కాబట్టి
చాలా మందికి అటువుగా కూడా ఉండి ఉండదు. కానీ నాకు మాత్రం నిన్ను చూస్తే
ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నా అండి. ఈ వేడి నూనెకి మనకు ఇంగువ చిన్నులపాయలు అనేది మగ్గుతాయి అన్నమాట. మంట పెట్టామనుకోండి, స్టవ్ వెలిగించినప్పుడు వేస్తే చేదు వచ్చేస్తుంది అనమాట.
మనుషుల్లో మనిషిగా
అలా ఇలా ఎన్నో టెక్నిక్స్ మనకు పచ్చడి పెట్టాలంటే గుమగుమలాడిపోతుంది.
పశువులు పాములు
కొంచెం ఆయిల్ చల్లారాక కరివేపాకు వేస్తాను.
కాబట్టి పారిపోదు. కానీ మీ ధనధైర్యంలో నిద్రపోతున్నారే మనుషుల్లా కృష్ణల్లా బ్రతుకు. ఇలా చావునిచ్చుకుని ఆరచేత్తోనే వెన్నులో కాలు కొట్టుకున్నట్టే వచ్చి ఆ భగవతికి ఇలాగే కింద పడతారు. డబ్బు కోసం మీ నాన్న చేసిన తప్పు కూడా చేయలేని పాపం చేయదు బాబు. అలాగే నువ్వే అందుకే మీ అమ్మకి నాన్నకి చేసిన అన్యాయం నన్ను చావలేకపోతున్నాను. బ్రిటిష్ తెలియజేసిన కళ్ళు తెరిచి చూశాను. నా వెనక చాలా ఘోరాలు జరిగిపోతున్నాయి బాబు. నువ్వు వచ్చావు, ఇంకా వాళ్ళతో నిద్ర
ఏమనుకోకండి, టమాటా పచ్చడి చూపిస్తూ కర్రీ కూడా చేసుకుంటున్నా అని. ఇక రెండు పనులు అవుతాయి కదా అని చెప్పి చేసుకుంటున్నా. ఇది చపాతీలోకి అన్నంలోకి కూడా బాగుంటుందని చెప్పేసి చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా.
ఇదేమో ఆ చావుకు విరుదు, వీళ్ళిద్దరి కథ చూసి మేలుకోవటానికి, ఇది చూసింతగా ఏడవటానికి ఇలా బ్రతుకు. నువ్వు చూసావు, నిన్ను చూసి నా డబ్బులన్నీ ఖర్చు. ఇక నాకు ఈ విషం వద్దు, మందు వద్దు.
మనము తాలింపు పెట్టుకున్నాం కదా, తాలింపు పెట్టుకునే ఈ టైంలో మనకి గ్రేవీ కూడా చల్లారిపోయింది చక్కగా.
మంచి వయసు
టమాటా గ్రేవీ కూడా చల్లారిపోయింది.
వాడి బరువు కానీ మీదటైనా వాడు ఆరోగ్యంగా చూసుకోవాలి.
ఇదంతా కూడా జార్లో వేస్తున్నాం.
నీ ఎస్టేట్ గెస్ట్ హౌస్లో కొంత.
రాగి ఏడు
ఇప్పుడు వెల్లుల్లిపాయలు పచ్చట్లో కొన్నేమో తాలింపులు వేసాను, కొన్నేమో పచ్చట్లో వేసాను. తగినంత కారం వేసుకోవాలి, సరిపోతుందండి. ఒక నాలుగు స్పూన్లు వేసాను దీంతో నిండుగా. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పైనే ఉంటుంది చింతప కారము, సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ దాకా ఉంటుంది. మనకి టేస్ట్కి ఎంత మన కారం ఎక్కువ తినాలనుకుంటే కారంగా చేసుకోవచ్చు, లేదా కొంచెం పుల్ల పుల్లగా ఉండాలి, కారం తక్కువ ఉండాలి, పిల్లలు కూడా తింటారనుకుంటే కొంచెమే వేసుకోవచ్చు కారము. మనకి చేస్తే అర్థమైపోతుంది పచ్చడి కారం తక్కువైందా, తక్కువైతే మనం కలుపుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ వేసినాక మనకి ఇట్లా స్పూన్తో కలుపుకోవాలి. కలిపిన తర్వాత మిక్సీ ఆన్ చేయాలి. అట్లాగే డైరెక్ట్గా ఆన్ చేసామనుకోండి సరిగ్గా నలగదు, కారం పాటికి కారం ఉంటుంది, వెల్లుల్లిపాయల పాటికి వెల్లుల్లిపాయలు ఉంటాయి. అందుకే వీడియో మొత్తం చూడమని చెప్తున్నాను కదా నేను. చూడాలి, పచ్చడి మిక్సీ వేసేస్తాను.
సాయంత్రం దాకా చెప్పండి రావాలి.
చూడండి పచ్చడి ఎలా మెదిగిపోయిందో. ఇప్పుడు చల్లారింది కదా, ఆయిల్ కూడా చల్లారిపోయింది కాబట్టి మనం ఈ పచ్చడిలో మెల్లమెల్లగా పచ్చడి అంతా కూడా షిఫ్ట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసేస్తాం. ఇప్పుడు మనకి ఆయిల్ ఎక్కువ అనిపిస్తుందండి చూడగానే, కానీ ఎక్కువేం కాదు. మన పచ్చడి అంతా ఇట్లా కలుపుకోవాలి. తాలింపు అంతా కూడా మనకు కలిసేలాగా పచ్చడి అనేది కలుపుకోవాలి. మనం కలుపుకుంటే పచ్చడి అంతా ఆయిల్లో ఇదైపోతుంది, ఇనికిపోతుంది. కొంచెం గోరువెచ్చగా ఉంది పచ్చడి, అందుకనే కరివేపాకు కూడా ఆ చిన్న హీట్కే కొంచెం మగ్గుతుంది అనమాట. కరివేపాకు ఎక్కువ హీట్ ఉన్నప్పుడు కరివేపాకు వేస్తే విటమిన్స్ అన్నీ పోయి ఏం మిగలదు మనకు అక్కడ కరివేపాకులో. అందుకని ఆయిల్ తక్కువ హీట్ ఉన్నప్పుడు మనం కరివేపాకు యూజ్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి ఆయిల్ అంతా కూడా ఎనికిపోతుంది. ఇప్పుడు మనం ఏంటంటే ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకుంటే ఉప్పు కారం కూడా ఇప్పుడు కలుపుకునే అవకాశం ఉంది మనకి.
మీరు దేవుడిని తలుచుకుంటారా? నిత్యం నాకు స్పృహ ఉన్న ప్రతి ఒక్క క్షణము తలుచుకుంటాను.
సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి. కారం కానీ అన్నీ కూడా సరే, ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేస్తాను.
కష్టం ఉంటే
సాల్ట్ సరిపోలేదు కాబట్టి కొంచెం ఈ మాత్రం పట్టేలా ఉంది. సాల్ట్ తగ్గితే మనకి టేస్ట్ అనేది డిఫరెంట్ అనిపిస్తుంది. సో సాల్ట్ కొంచెం తగ్గింది కాబట్టి, ఎంత తగ్గింది అనేది నేను టేస్ట్ చేశాను, నాకు అర్థమైంది కాబట్టి నేను అంత వేసాను. కారం అయితే చాలు, సరిపోయింది కారము.